సార్ సార్ ఒక్క నిమిషం. ఈ జగన్ గారు అసెంబ్లీకి రాకపోతే అసెంబ్లీ పులివెందుల ఎన్నికలు జరుగుతాయి, ఉప ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి తిరుపతి.
చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు గుర్తుందిగా మీకు, చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ రాకుండా వెళ్ళిపోయాడు చూసా, ఏడిసి బావురు బావురు అని ఏడిసి వెళ్ళిపోయాడు. అక్కడ జరిగిందా కుప్పంలో? ఇక్కడ పెడతారా అంటే కక్షాదింపు చర్యలా? చూద్దాం ఏం జరుగుతుందో, రాబోయే కాలంలో ఏమి జరుగుతుందో చూద్దాం. ఎన్టీ రామారావు గారు శాసనసభకు వచ్చాడా? ప్రతిజ్ఞ చేసి వెళ్ళిపోయాడుగా, మళ్ళా ముఖ్యమంత్రిగానే వస్తానని చెప్పి వెళ్ళిపోయాడుగా. అప్పుడు జరిగినాయా? అంటే స్పెషలా? జగన్మోహన్ రెడ్డి గారిని స్పెషల్గా చూస్తున్నారా? ఎందుకంత భయం? చూద్దాం. ఈ చంద్రబాబు నాయుడు శాసనసభకు రాకోకుండా వెళ్ళిపోయాడు. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కూడా శాసనసభకు వెళ్ళకపో రాకుండా వెళ్ళిపోయాడు. నేను అప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నా. అప్పుడు జరగని ఎన్నికలు ఇప్పుడు పెడతారా? పెడతారు. మీరంత సమర్థులు కూడా పెడతారు. ఆయన ఎవరండి అక్కడ ఒక ఆయన కోయ ప్రవీణ్, ఆయన చేత పులివెందులో గుద్దించుకుందాం అనుకుంటున్నారు అంతేగా. పిచ్చోళ్ళారా, మీరు మొన్న ఆ ఒంటిమిట్టలోను పులివెందుల మండలంలోను మీరు గుద్దుకున్న ఓట్ల వల్ల మీ పరువు పోయింది. మీరు గెలిచామనుకుంటున్నారేమో, ఏమి గెలవాలి. టెక్నికల్గా మీరు గెలిచారు, నైతికంగా మీరు ఓడిపోయారు. ఇవాళ కూడా అదే కదా. చూద్దాం ఏం జరిగిద్దో, ఏం చేస్తారో కాలం నిర్ణయిస్తుంది. వాళ్ళు ఏమైనా చేస్తే దానికి ప్రతిఫలం కూడా వారే అనుభవిస్తారు.